ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు.
Praise the lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడు మహాకృపను బట్టి ఈ ఉదయకాలమే దేవుడు ముందు మొరపెట్టి మరోసారి దేవుడిచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ సమయం ముందు చిన్న ప్రార్థన ద్వారా వాగ్దానాన్ని పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. మరోసారి మీ వాగ్దానాన్ని ఈ ఉదయకాలం మాకు అందించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. చూడండి, సామెతల గ్రంథము సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. దేవుడి స్తోత్రం. చూడండి, ఈ లోకంలో చాలామంది అనేక వాటిని ఆధారం చేసుకుంటారు. కొంతమంది డబ్బును మాకు ఆధారంగా చేసుకొని, డబ్బు ఉంటే మేము అన్ని విషయాల్లో కాపాడబడతాము అని ఆలోచన చేసి డబ్బుని ఆధారం చేసుకుంటారు. మరికొంతమంది జీవితాలు వారు చేస్తున్న ఉద్యోగం మీద ఆధారపడుతూ ఉంటారు. మరికొంతమంది జీవితాలు గమనిస్తూ ఉంటే వ్యవసాయం మీద, పాడి పంట మీద వారు ఆధారం చేసుకుంటారు. కానీ అనేకులు వారు సాతాను చేతుల్లో చిక్కుబడుతూ ఉంటారు. సాతాను చేతుల్లో చిక్కబడి వారు కష్టాలు, కన్నీళ్ళు, బాధలు వంటి పరిస్థితి పడిపోతూ ఉంటారు. కానీ దేవుణ్ణి ఆధారం అయితే, దేవుడు స్తోత్రం, దేవుడు వాక్యం అంటుంది, యెహోవా నీకు ఆధారమగును. దేవుడు స్తోత్రం. దేవుడే నీకు ఆధారముగా చేసుకుంటే, దేవుడే నీకు ఆధారమైన వాడు కనబడితే, దేవుడే నీకు ఆధారమైనప్పుడు నీ కాలు ఎన్నడూ కూడా చిక్కబడకుండా ఆధారమైన దేవుడు నిన్ను కాపాడుతూ ఉంటాడు. నా ప్రేమ దైవజనమా, ఈరోజు దేవుడి యొక్క వాగ్దానం పరిశీలించే, దేవుణ్ణి నువ్వు ఆధారం చేసుకుంటే సమస్యలో నీ కాలు చిక్కబడకుండా, ఇబ్బందుల్లో నీ కాలు చిక్కబడకుండా, రోగాల మధ్య నీ కాలు చిక్కబడకుండా, ఆధారమైన దేవుడే నిన్ను కాపాడుతుంటాడు అని దేవుడి వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని బాగా పరిశీలించి దేన్ని ఆధారం చేసుకోవాలో మనకి అర్థమైన దినాన్న దేవుని ఆధారం చేసుకుంటే మన కాలు ఏ సమస్యలో చిక్కబడకుండా, ఏ ఇబ్బందులో కూడా చిక్కబడకుండా దేవుడే ఆధారమై ఉన్నాడు, కాపాడుతాడు దైవజనం. చూడండి, ఇక్కడ మరి యోసేపు జీవితాన్ని గమనిస్తూ ఉంటే, దానియేలు జీవితం గమనిస్తూ ఉంటే, వారు దేవుణ్ణి ఆధారం చేసుకుని వారి జీవితాల్లో ప్రయాణమవుతున్నారు. ఎన్నో సమస్యలు, ఆటంకాలు, ఇబ్బందులు వచ్చాయి, చెరసాల వంటి బంధకాల పరిస్థితులు వచ్చాయి. వారు ఆధారం చేసుకున్నది వారిని కాలు చిక్కబడకుండా కాపాడారు. వారు ఆధారం చేసుకున్నది డబ్బును కాదు, ఉద్యోగాన్ని కాదు, వ్యాపారాన్ని కాదు, కానీ సృష్టికర్తని దేవుణ్ణి వారు ఆధారంగా మార్చుకున్నప్పుడు వారి కాలు ఎక్కడ కూడా చిక్కబడకుండా, వారి జీవితం ఎక్కడ చిక్కబడకుండా ఆధారం చేసుకున్న దేవుడు వారి జీవితాలు కాపాడాడు. ఈరోజు నీ ఉదయకాలం ఎంతవరకు కూడా నీవు అనేక ఆధారం చేసుకొని అన్నిట్లో చిక్కబడి బాధతో, దుఃఖంతో, వేదనతో ఉన్నావు. ఇదిగో డబ్బును ఆధారం చేసుకుంటే నేను బాగుంటానుకున్నా కానీ ఆ ఆధారం చేసుకున్న దాన్ని బట్టి కాపాడబడలేక ఇబ్బందులు పాలైపోయావేమో. నీకున్నది దేవుని కాకుండా నీకు ఉన్న ఈ ప్రాపర్టీని వీటిని ఆధారం చేసుకొని ఈరోజు కన్నీరు వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కాపాడువారు లేక బాధపడుతున్నావేమో. అయితే దేవుడి వాక్యం అంటుంది, యెహోవాయే నీకు ఆధారమగును. ఆయన వాక్యాన్ని గమనిస్తూ ఉంటే, వాగ్దానం గమనిస్తే, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. దేవుడి ఆధారంగా ఈ ఉదయకాలం మారబోతున్నాడు. నీ కుటుంబానికి దేవుడే ఆధారంగా మారబోతున్నాడు. నీ యొక్క జీవితానికి దేవుడే ఆధారంగా మారబోతున్నాడు. దేవుని కుటుంబానికి ఆధారంగా మారుతూ ఉండగా, నీ జీవితానికి ఆధారంగా మారుతుండగా, ఏ సమస్యల్లో కూడా నీ కాలు చిక్కబడకుండా, ఏ ఇబ్బందుల్లో కూడా నీ జీవితం చిక్కబడకుండా దేవుడే నిన్ను కాపాడినట్లుగా ఆయన వాగ్దానం చేస్తుండగా ఇంకెందుకు ఆలస్యం? ఈ ఉదయకాలం దేవుడి వాగ్దానం నమ్మి నాతో పాటు ఏకీభవించి ప్రార్థించాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీవే మాకు ఆధారం అని, నిన్ను ఆధారం చేసుకుంటే మా కాలు దేంట్లో చిక్కబడదని, నువ్వు కాపాడతావని వాగ్దానం చేస్తున్నా. ఎంతమంది వాగ్దానం నమ్మి ఈ ఉదయకాలమే నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్నారు. ఎంతవరకు వారు చిక్కబడిన బంధకాల్లో విడిపించి, నాయన వారికి ఉన్న కష్టాల్లో విడిపించండి తండ్రి. నిన్ను ఆధారంగా ఈ ఉదయకాలం ఉన్నావని నేను ఆధారంగా మార్చుకుంటూ ఉండగా ప్రభా, మీ నామాన్ని బట్టి నాయన వారు చిక్కబడకుండా సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఆటంకాల్లో నాయన వారి కాలు చిక్కబడకున్నట్లు కాపాడి నేను ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి తండ్రి. నేను బిడ్డలేని వారికి బిడ్డలు అనుగ్రహించండి తండ్రి. నాయన వివాహము కాని వారికి వివాహం జరిగించండి తండ్రి. సాతాను చేతుల్లో చిక్కబడి ఇబ్బంది పడుతున్న వారిని విడుదల దయచేయండి తండ్రి. నాయన నీ నామాన్ని బట్టి నాయన ప్రతి ఒక్కరిని లేవనెత్తి కాపాడండి ప్రభా. రోగులు స్వస్థపరచండి, అనేకమైన వాటిలో పనిచేస్తున్న వారిని దీవించండి తండ్రి. ఈ రకంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసయ్య నామమున తండ్రి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక.